పక్కన ఉన్నటువంటి రోడ్డు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడకు పోయే రోడ్డు మీరు చూస్తున్నారు. ఆ రోడ్ని ఇప్పుడు జరుగుతున్నటువంటి రోడ్డు పనులు మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ప్రభుత్వం కాంట్రాక్టర్ కు చెప్పి ఈ రోడ్డు పైన యాక్సిడెంట్ జరగద్దు, ప్రయాణికులంతా సురక్షితంగా వారి యొక్క నివాసాలకు చేరాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం మూలంగా పని చాలా పెద్ద ఎత్తున పురోగతి చెందుతుంది. ఇక్కడ చూస్తున్నారు. ఈ విధంగా రెగ్యులర్ గా నేను ఈ అప్పా జంక్షన్ మన్నెగూడ రోడ్డును ఒక అభివృద్ధి పనులను పర్యవేక్షణ చేస్తున్నాను. చాలా తొందరగా, అంటే ఒక 1 ఇయర్ లోపలనే ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేసే విధంగా అధికారులతోనూ కాంట్రాక్టర్లతోనూ ఎప్పుడు కూడా మాట్లాడుతున్నాను. కాబట్టి ఇలాంటి రోడ్స్ ఇంకా చాలా రోడ్స్ మన ప్రాంతంలో కూడా వస్తున్నాయి. ముఖ్యంగా పరిగి నియోజకవర్గానికి మన ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, ఎయిర్పోర్ట్ ORR road ఉందో, ఆ రోడ్ నుంచి కొత్వాల్గూడ ప్రాంతం నుంచి స్టార్ట్ అయ్యి ఎన్ఆర్ సాగర్ లేక్ గుండా ప్రయాణం చేస్తూ తర్వాత మన పూర్వ షాబాద్ మండలం గతంలో 2009 కంటే బిఫోర్ మన పరిగి కాన్స్టిట్యున్సీలో ఉండే, అక్కడ ఆ పారిశ్రామిక వాడపై నుంచి అది మన షాద్నగర్ కాన్స్టిట్యున్సీ కొందుర్గు మండలం ద్వారా పరిగి మండలం చిట్యాల, యాబాజిగూడెం, కొండపల్లి, అలా ఇంకా అక్కడ ఉన్నటువంటి దోమ ఇంకా మండలం దోమ గూడూరు ప్రాంతం నుంచి ఇంకా ముందుకెళ్ళి పాలేపల్లి పరిసర ప్రాంతాల నుంచి ఈ రోడ్డు మన industrial area, Hakimpet industrial area, అదేవిధంగా లగచర్ల, అక్కడ నుంచి మన ఇంకా ముందుకెళ్తూ మన పరిగి కాన్స్టిట్యున్సీకి ఆనుకున్నటువంటి గండేడు, మన మహమ్మదాబాద్ ఆనుకొని కోస్గి ఏదైతే ఉందో ఆ కోస్గి వరకు ఈ రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో చాలా తక్కువ సమయం లోపల ఈ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేయబడుతుంది. ఇదే కాకుండా మన పరిగి నుంచి షాద్నగర్ వరకు 4 లైన్ల రహదారి, పరిగి నుంచి వికారాబాద్ కు 4 లైన్ల రహదారి ఆల్రెడీ పనులు స్టార్ట్ అయిపోయినాయి. మన ఏదైతే లాల్పాడు ఉందో లాల్పాడు నుంచి కూడా అంగడిచిట్టంపల్లి వరకు డబుల్ రోడ్డు పనులు జరుగుతున్నాయి. గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు కూడా డబుల్ రోడ్డు పనులు జరుగుతున్నాయి. పరిగి నియోజకవర్గం లోపల ఎక్కడ చూసినా సరే అభివృద్ధి పనులు జరుగుతున్నందుకు, రోడ్ల పనులు జరుగుతున్నందుకు, అదేవిధంగా రైల్వే లైన్ కూడా ఆల్రెడీ 450 కోట్ల రూపాయల గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ లో పెట్టి భూసేకరణ గురించి మన వికారాబాద్ నుంచి నస్కల్, పరిగి, అదేవిధంగా కొడంగల్, నారాయణపేట, మక్తల్ వరకు రైల్వే లైన్ కూడా సుమారు 3000 కోట్ల రూపాయలతో గంటకు 160 కిలోమీటర్ల స్పీడ్తో పోయే విధంగా అట్లాంటి రైల్వే లైన్ కూడా మనకు శాంక్షన్ కావడం జరిగింది. భవిష్యత్తు లోపల ఈ రోడ్స్ అన్ని కూడా ఏర్పాటు కావడం మూలంగా ప్రయాణికులకు చాలా ఆల్టర్నేట్ వేస్ ఉన్నాయి.
ట్రైన్లో పోవాల్సిన వాళ్ళు ట్రైన్లో పోతారు. అదేవిధంగా షాద్నగర్ ద్వారా హైదరాబాద్ పోయే వాళ్ళు షాద్నగర్ ద్వారా హైదరాబాద్ పోతారు. అదేవిధంగా మన లాల్పాడ్ నుంచి అంకర్ చిట్టంపల్లికి వచ్చి హైదరాబాద్ పోయే వాళ్ళు ఆ విధంగా వెళ్తారు. ఒకవేళ అప్పా జంక్షన్ నుంచి మన్నగూడ మీదకి వెళ్ళి పరిగి పోయే వాళ్ళు ఆ విధంగా పోతారు. ఈ విధంగా ఎన్నో రోడ్స్ ఏర్పాటు చేయడం మూలంగా ఈ యొక్క రోడ్డు పైన ఒత్తిడి ఏదైతే ట్రాఫిక్ ఉందో ఈ అప్పా జంక్షన్ మన్నగూడ తగ్గిపోయి డిఫరెంట్ ఆల్టర్నేట్ రోడ్ వేస్ ఉండడం, రైల్వే లైన్ రావడం, ఈ విధంగా ఉండడం మూలంగా ప్రయాణాలు అనేవి సురక్షితంగా జరుగుతాయనే విషయాన్ని తెలియజేస్తూ మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.